వన్ ఎగ్జామ్ నిర్వహిస్తుందని చెప్పారంటే, లేదా నిరుద్యోగ యువతలో ఏదైతుందో ఉద్యోగాల భర్తీ పట్ల ఒక విధమైనటువంటి ఒక పాజిటివ్ రెస్పాన్స్. మేము సంవత్సర కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి పేర్కొన్నామే. This government is also going to release a job calendar also, job calendar also. మీరు మీ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో సెలక్షన్ ప్రాసెస్ ఇనిషియేట్ చేయబడి కూడా ఉద్యోగాల భర్తీ కావాల్సిన నియామక పత్రాలు ఇవ్వలేదు. ఉద్యోగాల భర్తీ కావాల్సిన నియామక పత్రాలు ఇవ్వలేకపోయినరు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అదే రావడంతోనే ఆ నియామక పత్రాలన్నీ కల్పించి దాదాపు ఏదైతుందో ఒక thirty to forty thousand thirty to forty thousand jobs have been already filled jobs have been already filled. వాస్తవాన్ని గ్రహించకుండా ఎక్కడ ఇప్పుడు ఈ విద్యుత్ ఆరోపణలు ఏదైతే వస్తున్నాయో వీళ్ళ యాదాద్రి పవర్ ప్రాజెక్టుకి సంబంధించే కానీ గత ప్రభుత్వంలో చేపట్టబడ్డ విద్యుత్ కొనుగోళ్ళ సంబంధించినటువంటి అవకతవకలు, అవినీతి ఆరోపణలే కానీ ఆధారాలతో వెలికి వస్తుంటే వాటిని ఏ విధంగా దారి మళ్లింపు చేయాలి? ఇలా రాష్ట్రంలో చర్చ దేనిపై కొనసాగుతుంది? విద్యుత్ కొనుగోళ్లు యాదాద్రి పవర్ ప్రాజెక్టే ఏదైతే దామరచెర్లలో ఏర్పాటు చేయడం జరిగిందో దాని పట్ల, అంటే గత కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల దాని వెనుక దాగి ఉన్నటువంటి ఒక అంతరార్థ పరమార్థాన్ని ఆలోచిస్తున్న పరిస్థితులలో ఆ చర్చను పక్కదారి పట్టించడానికి ఆ చర్చను పక్కదారి పట్టించడానికి బేసిక్ ఏదైతుందో విద్యుత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతోని ఇక్కడ రాష్ట్రంలో ఏదైతుందో తెలంగాణ ప్రాంతంలో రైతాంగం, వ్యవసాయ రంగాన్ని అత్యధికంగా విద్యుత్తుపై ఆధారపడి ఉన్నారు. ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న ప్రాంతం తెలంగాణ ప్రాంతం, తెలంగాణ రాష్ట్రం కాబట్టి ఏదైతుందో వారు విద్యుత్ అందింప చేయాలి అనే భావనతోని ఇలా రాష్ట్ర పునర్విభజన చట్టంలో రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఏదైతుందో all assets and liabilities are divided between fifty two and forty eight percent. But electricity మాత్రం ఏదైతుందో Telangana fifty three point something, Andhra forty six point something. See the proportionate. ఆ విధంగా తెలంగాణ ప్రాంతానికి విద్యుత్తు ఇబ్బందులు ఎదురు కాకుండా ఉండాలనే ఆలోచనతోని అట్లా ఎన్టీపీసీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వంపై ఏ విధమైనటువంటి ఆర్థిక భారం పడకుండా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్టే ఏర్పాటు చేయబడి కేవలం పీపీఐ అగ్రిమెంట్తో విద్యుత్ సరఫరా చేసే విధంగా రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఒప్పందం కుదుర్చుకొని ఇవాళ ఎన్టీపీసీ ద్వారా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తు మనకు అందింపజేసే విధంగా పొందుపరుస్తే, మీరు ఫస్ట్ టర్మ్లోనైతే you are having very good relation with Narendra Modi, the prime minister. ఇవాళ ఏదైతుందో మీరు ఆ నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ సంబంధించి ఆనాడే గట్ట సత్వరమే నిర్మాణం పూర్తి చేయబడే విధంగా చర్యలు చేపట్టబడి ఉన్నట్టయితే నీ యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఎందుకే? నీ పైస పెట్టుబడి లేకుండా కేంద్ర ప్రభుత్వం పెట్టుబడితో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తు మనకు అందింపజేస్తా అని చెప్పంటే దానిపై దృష్టి కేంద్రీకరించకుండా ఇవాళ అది కేవలం ఇరవై నాలుగు పదహారు వందల మెగావాట్ మనకు వస్తుంది. ఇవాళ ఎయిట్ హండ్రెడ్ ఇంటూ టూ, ఇంకా eight hundred is yet to come, ఇంకా eight hundred is yet to come. దానిపై దృష్టి కేంద్రీకరించకుండా యాదాద్రి అసలు బేసిక్గా any wise man any wise man I'm telling, K C R బాగా తెలివిగలోడు అని చెప్పి ఆయనకైనా భావిస్తాడు, చెప్పుకుంటాడు. కానీ సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ, సాంప్రదాయేతర పవర్ ఏదైతున్నదో much cheaper price, much cheaper price. మూడు మూడు రూపాయలు దొరికితే దొరికే విద్యుత్తును పక్కన పెట్టి దానిపై దృష్టి కేంద్రీకరించకుండా ఆరు రూపాయల విద్యుత్ పోయేటోడు ఎవడైనా ఉంటాడే? ఇప్పుడు సోలార్ ఏదైతుందో రెండు సంవత్సరాల లోపల మనకి జనరేషన్ వస్తుండే. సోలార్ కానీ విండ్ కానీ ఏదైతుందో maximum one to two years లోపల వస్తుండే. ఇలా పది సంవత్సరాలు గడుస్తుంది, పది సంవత్సరాలు గడుస్తుంది, ఇంతవరకు దిక్కు లేదు. నలభై వేల కోట్ల ఆర్థిక భారం, ఆరు రూపాయల పీపీ అగ్రిమెంట్. అదే సోలార్ కానీ విండ్ కానీ మనం నెలకొల్పుకున్నట్టయితే మూడు రూపాయలకు వస్తుండే. హైడ్రో తర్వాత the next cheaper power is a solar and wind. Solar just you import plates, solar just you ఇంప్లేట్ import plates, wind blades import చేసుకో, ఖతం. ఆయన దానికి ఏదైతుందో నువ్వు ఏ విధంగా కమిషన్ల కక్కుర్తి, ఏ విధంగా ఏది చేస్తే కమిషన్లు వస్తాయి. B H E L yes of course it's an public undertaking. Public undertaking అయితే నామినేషన్ ఇవ్వాలని ఉంది ఎక్కడ? పబ్లిక్ అండర్టేకింగ్ అయితే నామినేషన్ ఇవ్వాలని ఎక్కడైనా ఉన్నదా అడుగుతున్నా నేను. మీరు భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్ ఏదైతుందో when you are going for sub critical, మాకు అర్జెంటు కావాలి కాబట్టి ఏదైతుందో అనే భావనతోని నేను నామినేషన్ ఇచ్చిన అని చెప్పాను. యాదాద్రికి ఎందుకు నామినేషన్ ఇచ్చినవే? యాదాద్రి నామినేషన్ ఎందుకు ఇచ్చినావు అని చెప్పి అంటూ నేను. You would gone for tender. అదే జార్ఖండ్ గవర్నమెంట్ ఏదైతుందో అటు ఇరవై నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన పవర్ ప్రాజెక్ట్ వాళ్ళు టెండర్ పిలిస్తే the same B H E L the same B H E L they have quoted a lesser price than the Telangana power purchase agreement.
పవర్ జనరేషన్ అగ్రిమెంట్ అక్కడ ఇరవై నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన కేవలం పదకొండు వేల కోట్లకు ఒప్పందం కుదుర్చుకున్నారా? ఇరవై నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్టు జార్ఖండ్ ప్రభుత్వంతో ఇదే బిహెచ్ఈఎల్ పదకొండు వేల కోట్ల నిర్మాణ వ్యయంతో ఏదైతుందో పనులు చేపట్టబడే విధంగా ఒప్పందం కుదుర్చుకుంది. ఇరవై నాలుగు వందల మెగావాట్లకు పదకొండు వేల కోట్లు అని చెప్పానంటే నాలుగు వేల మెగావాట్లకు ఎంత అవుతుంది? Maximum twenty thousand crores, maximum twenty thousand crores. ఇవాళ ఎక్కడికి పోతుంది? నలభై వేల కోట్లకు పోతుంది, నలభై వేల కోట్లకు పోతుంది అని చెప్పి అంటున్నాను. బేసిక్గా there are three issues. One, when there is scope of getting power without investing single rupee from N T P C, you would have shown interest to get that N T P C power. ఇరవై నాలుగు వందల ఏదైతే ఇవాళ నువ్వు ఫేజ్ వన్ ఫేజ్ టూ పెడుతున్నావో నాలుగు వేల మెగావాట్లను ఉత్పాదన చేసుకుని ఉండి ఉన్నట్టయితే నీకు అదే ఐదు ఆరు రూపాయల లోపల నీకు వచ్చేస్తున్నాను. ఇవాళ వ్యయం పెరిగిపోయింది, డెఫినెట్లీ ఇవాళ వ్యయం పెరిగిపోయింది. ఆనాడు ఏదైతుందో ఇదే ఎనిమిది సంవత్సరాల కింద మనం దీన్ని అగ్రిమెంట్ చేసుకుని ఉండి ఉన్నట్టయితే మనకి ఇదే ఐదారు రూపాయల లోపల వచ్చేస్తుండే. ఒకటి. రెండోది, నీకు సెల్ఫ్ జనరేషన్, మన రాష్ట్రానికి సొంతంగా మనమే ఉత్పాదన ప్రాజెక్ట్ ఉంటే మనం ఎవరి మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదని నువ్వు భావించినట్టయితే you would have gone for solar energy, you would gone for wind energy. నీకు నిర్మాణ వ్యయం తప్ప నిర్వహణ భారం జీరో. ఓన్లీ నిర్మాణ వ్యయం తప్ప నిర్వహణ భారం అనేది మనకు ఉండి ఉండదు. It's like an hydro generation, it's like hydro generation. నీకు థర్మల్ పవర్ ఏదైతుందో ఆరు రూపాయలకు వస్తుంటే ఇది మూడు రూపాయలకు వస్తుంది. Almost fifty percent, almost fifty percent రెండు సంవత్సరాల లోపల వస్తుండే. అలా అసెంబ్లీలో డిబేట్ అవుతే, ఆ అసెంబ్లీలో డిబేట్ అవుతే కాంగ్రెస్ పార్టీ చెప్పడం లేదు మేము, ఇది మన పై భారం కాబోతుంది, యాదాద్రి పవర్ ప్రాజెక్టే తెలంగాణ రాష్ట్రం మీద గుదిబండ కాబోతుందని చెప్పి హెచ్చరించడమని చెప్పండి. Between fourteen to nineteen when it came for debate ఆనాటి ప్రభుత్వాన్ని మేము హెచ్చరించినాం, యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంపై గుదిబండ కాబోతుందని చెప్పని మేము ఆనాడు హెచ్చరించినామని చెప్పంటున్నాం. సోలార్ పవర్ మనకి చీపర్ ప్రైస్ వస్తుందని చెప్పాను. ఇవాళ ఎనీ జనరేషన్ యూనిట్ ఏదైతుందో పిట్ హెడ్లో పెట్టాలని చెప్పని ఉద్యమ సమయంలో ఇది మన నినాదం. ఇది ఎనీ పవర్ జనరేషన్ యూనిట్ ఏదైతుందో పిట్ హెడ్ అంటే ఎక్కడ బొగ్గు లభ్యత ఉంటే అక్కడ పెట్టాలని. బొగ్గు లభ్యత రామగుండం ఉంటుంది, భూపాలపల్లి ఉంటుంది, కొత్తగూడెం ఉంటుందా? నీ దామరచర్లలో ఏముందా ఇక్కడ? నువ్వు రెండు వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి బొగ్గును ఏదైతుందో రవాణా చేయాలి. ఆ దాంతో that it's cost one rupee more. Only transportation of coal from distance.